అందరికీ నమస్కారం అండి. Welcome back to మా పొదరిల్లు, మన Uma's cute home second channel. ఈ ఛానల్కి ఎవరైతే మొదటిసారి వస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి రెమెడీస్ అలాగే పూజా వీడియోస్ అనేవి ఇక్కడ కూడా నేను మీతో షేర్ చేస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మన ఉమా స్వీట్ హోమ్ గురించి తెలిసిన వాళ్ళకైతే శ్రీ పంచమి పూజా నీడ్స్ తెలిసే ఉంటుంది. కొత్తగా చూస్తున్నారు మన మా పొదరిల్లు ఉమా స్వీట్ హోమ్ తెలియదు అన్నవారికి మన ఉమా స్వీట్ హోమ్ శ్రీ వీడియోలో అక్కడ ఛానల్లో శ్రీ పంచమి పూజా నీడ్స్ అని చెప్పేసి మనం ఒక ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేసామండి. అక్కడ మీకు అవసరమయ్యే అన్ని రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉంది. నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది షేర్ చేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, పూజా సామాగ్రి కావాలి, మీకు దొరకడం లేదు అనుకున్న వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో యాడ్ అవుతే నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. అలాగే మీరు చక్కగా స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కూడా వాట్సాప్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న వరం ప్రసాదించే షోడశ కళ సమయం అని చెప్పేసి ఒక సమయం అయితే మనకు ఉందండి. ఇది చాలా మందికి తెలియని అత్యంత రహస్యమైన ఒక కాలం అన్నమాట. వైశాఖ మాసంలో పౌర్ణమి అత్యంత విశేషమైంది. మనకి 2024 వైశాఖ మాసం విశాఖ నక్షత్రం పౌర్ణమి తిథి రోజు మనం ఈ 2 గంటల సమయంలో ఏది కోరుకున్నా అది మనకి తప్పకుండా నెరవేరుతుంది. అయితే ఈ సమయంలో మనకి విశాఖ నక్షత్రం లేకపోయినా ఉన్నా పర్వాలేదండి. అయితే నేను ఇప్పుడు చెప్పబోయే సమయం మాత్రం చాలా ముఖ్యమైనది. అలాంటి ఈ శక్తివంతమైన సమయంలో రూపాయి ఖర్చు లేని పరిహారాన్ని చేయడంలో మనం తప్పులేదండి. మనకి పౌర్ణమి గడియలు 23/5/2024 గురువారం రాత్రి 7:48 ముగుస్తుంది. అయితే ఇందులో కొంచెం ఇటు అటు అనేవి తేడాలు సమయం అనేది ఉంటుంది. ఒక్కొక్క క్యాలెండర్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. అయితే ఈ పౌర్ణమి ముగియడానికి ఒక గంట ముందు షోడశ కాలం ప్రారంభమవుతుంది. అలాగే షోడశ సమయం మనకి 2 గంటలు కాబట్టి పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి తిథి మొదటి గంట కూడా షోడశ కాలంగా చెప్పబడింది. అయితే ఈ షోడశకాల సమయం మనకి 23/5/2024 గురువారం సాయంత్రం 6:48 నుండి 8:40 వరకు ఉంది. ఈ సమయంలో మనం చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఏంటి, అది ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ షోడశ కళా సమయం చాలా ముఖ్యమైన సమయం అండి. ఈ సమయంలోనే మనం సిద్ధులకు వరాలు శక్తులు లభించాయని మనకి చెప్తూ ఉంటారు. అది చాలా ముఖ్యం అన్నమాట. అలాంటి ఈ సమయంలో మనం కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసి మనం కోరుకున్నది అనేది సాధించుకోవచ్చు. అయితే షోడశ కళా సమయం ప్రారంభం అయ్యే సమయంలో మనం ఏం చేయాలంటే, అంటే సాయంత్రం 6 గంటల సమయంలో మన పూజ గదిలో మనం దీపం అనేది వెలిగించుకోవాలి. వెలిగించి పూజ చేసుకునే ముందు ఇప్పుడు చెప్పే ప్రాసెస్ అంతా మనం పూజ గదిలో చేసుకోవాలి. తర్వాత ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకొని అందులో బియ్యాన్ని అనేది వేయండి. బియ్యం అంటే తెల్లగా ఉంటే చంద్రుడికి సంబంధించిన ధాన్యం బియ్యం. ఈ బియ్యాన్ని అనేది ఆ ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఈ వైట్ పేపర్ మీద మీరు మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది సానుకూల పదాలు ఉపయోగించి, అంటే పాజిటివ్ వర్డ్స్ ఉపయోగించి రాసుకోవాలి. ఉదాహరణకి మీ అప్పులన్నీ తీరిపోవాలి అని రాసే బదులుగా మీరు ఏం రాయాలంటే మా ఆదాయం రాబడి పెరిగే మార్గాలు పెరగాలి అని రాసుకోండి. అదే అనారోగ్య సమస్యలతో బాధపడేవారైతే అనారోగ్య సమస్యలు తీరిపోవాలని కాకుండా మేము ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, మా శరీరం ఆరోగ్యవంతమైందిగా ఉండాలి అని కోరుకునేటట్టు రాసుకోండి. ఈ విధంగా రాసుకోవాలి తప్పితే మనం నెగిటివ్గా అనేది రాసుకోకూడదు అనమాట. అంటే మనం నెగిటివ్ వర్డ్స్ని అక్కడ యూజ్ చేయకూడదు, పాజిటివ్ వర్డ్స్నే మనం ఉపయోగించాలి. అలా రాసుకున్న తర్వాత ఇక్కడ ఈ పేపర్ని అనేది ఇలా రౌండ్గా చుట్టి ఈ మీ దగ్గర ఎల్లో కలర్ దారం ఉంటే ఎల్లో కలర్ దారాన్ని కట్టండి. లేదు అనుకుంటే మీరు వైట్ కలర్ దారం ఉంటుంది కదా, వైట్ కలర్ దారాన్ని పసుపుతో కూడా మీరు ముంచి తడిపి కూడా ఈ విధంగా అనేది దీనికి చుట్టాలి. ఎల్లో కలర్ దారాన్ని అనేది చుట్టండి. చుట్టిన తర్వాత బియ్యం ఉంది కదా, ఈ బియ్యంలో అనేది ఇలా పెట్టేయండి. ఆ కాగితాన్ని ఒక 2 గంటలు, అంటే షోడశకాల సమయం చెప్పాను కదా, ఆ సమయం పాటు ఇది 2 గంటలు ఈ పేపర్ని బియ్యం మీద అలాగే ఉంచేయండి. ఉంచిన తర్వాత నేను చెప్పిన షోడశకాలం ముగిసిన తర్వాత ఈ పేపర్ని అనేది పచ్చకర్పూరం వేసి కాల్చేయండి. ఈ పేపర్ ఏదైతే రాసారో దాంట్లో కొంచెం పచ్చకర్పూరం అనేది వేసేసి కాల్చేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మీరు మరుసటి రోజు ఈ బియ్యాన్ని మీరు మిక్సీలో కొంచెం బెల్లంతో పాటు కలిపి వేసి రవ్వలాగా లేదంటే పౌడర్లా చేసి చీమలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ వేయండి. ఈ 2 పనులు తప్పనిసరిగా చేస్తేనే మనకి దీని యొక్క ఫలితం అనేది పూర్తిగా మనకి కలుగుతుంది. అయితే 2 గంటలు ఈ పేపర్ ఉంచాలా అంటే షోడశకాల సమయం అనేది మనకి పౌర్ణమి ముందు 1 గంట, పౌర్ణమి తర్వాత 1 గంట. కానీ మనకు ఆ సమయం పర్టికులర్ సమయం అనేది కొన్ని సెకండ్లు, ఒక 2 సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఆ 2 సెకండ్లు మనం కరెక్ట్గా దాన్ని చేయలేం కాబట్టి ఈ 2 గంటలు మనం అక్కడే పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా మనకి నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి, ప్రయోజనాన్ని పొందండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోని ఈరోజు మాత్రం గురువారం సాయంత్రం మాత్రం మిస్ చేసుకోకండి. అక్క మేము చూడలేదు, మళ్ళీ పౌర్ణమికి చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. కానీ వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైన వైశాఖ మాసం అనేది చాలా శక్తివంతమైన మాసం, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించింది కాబట్టి మనం ఈ పరిహారం ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. అక్క ఇది కొంచెం ముందే పెట్టొచ్చు కదా అంటే ఉన్న షెడ్యూల్స్లో ఉన్న టైంలో అనేది ఇప్పుడే పెట్టడం అనేది కుదిరిందండి. అదండి ఈరోజు. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. అదండి.